హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో స్ట్రీట్ స్టైల్లో చల్ల పునుగులను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోనికి ఒక కప్పు పెరుగును తీసుకోవాలి. కొంచెం సాల్ట్, ఒక పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, ఇంకా కొంచెం జీలకర్ర, చిటికెడు బేకింగ్ సోడాని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. పెరుగు పుల్లగా ఉన్నట్లయితే బేకింగ్ సోడా వేసుకోనవసరం లేదు. ఏ కప్తో అయితే పెరుగు వేసుకున్నామో అదే కప్తో ఒక కప్పు మైదాని తీసుకోవాలి. మైదాకి బదులు గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కన్సిస్టెన్సీ అనేది కొంచెం తిక్కుగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మరీ తిక్కుగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఉండాలి. మరీ తిక్కుగా ఉన్నట్లయితే గట్టిగా ఉంటాయి, లూజ్గా అయినట్లయితే ఆయిల్ని పీల్చుతాయి. ఇలా బీట్ చేస్తూ ఒక ఫైవ్ మినిట్స్ పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక టూ అవర్స్ పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం టొమాటో చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుని కొంచెం పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని దానిలోనికి కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఐదారు టొమాటోల్ని కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని బాగా మిక్స్ చేసుకుని దీనిలోనికి కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకుని స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని ఉడకనివ్వాలి. ఇలా టొమాటోలన్నీ బాగా మెత్తగా అయిన తర్వాత కొంచెం కొత్తిమీరని కూడా వేసుకుని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక మిక్సీ జార్ తీసుకుని దీనిలోనికి టొమాటో ముక్కల్ని, పల్లీలు, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ను వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న టొమాటో చట్నీని ఒక బౌల్లోకి తీసుకుని పోపు వేసుకోవాలి. కొంచెం ఆవాలు, జీలకర్ర ఫ్రై చేసుకుని వేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకుని మనం ముందుగా మిక్స్ చేసుకున్న పిండిని ఇంకొకసారి మిక్స్ చేసుకుని స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని బాగా కాగనివ్వాలి. దీనిలోనికి ఈ పిండిని చిన్న చిన్న పునుగుల్లా వేసుకోవాలి. ఇలా పిండినంతా చిన్న చిన్న పునుగుల్లా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇలా అంటూ ఫ్రై చేసుకుంటే అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే challa punugulu రెడీ. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like, share and subscribe my channel.